Sir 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 sir
Ponnam Prabhakar గారు మరియు ఇతర ఒకసారి అందరు గట్టిగా మను చౌదరి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అదనపు పురపాలక సంఘం హుస్నాబాద్ గారు సింగిల్ విండో చైర్మన్ శ్రీ గారు, మాజీ జిల్లా పరిషత్ the chairman Shri Akula.
ఆహ్వానించడం జరిగిందని ఉద్దేశంతో ఎంతో శ్రమ కోర్చి మన ప్రారంభోత్సవానికి ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజలింగం గారు, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు గెలిచినప్పటి నుంచి కూడా ఏమేమి కార్యక్రమాలు తీసుకున్నాము, ఎలా ముందుకు పోయామనేది ఇప్పుడు అందరి ముందు ఉంచుతూ.
అయిపోతుంటాయి. మండల అందరూ కూడా కలిసి మరి ఈరోజు వారికి మున్సిపల్ కార్యాలయం అప్పచెప్పడం, తదుపరి మున్సిపల్ భవనాన్ని నిర్మించుకున్నాం. దాని తదుపరి కొద్ది గొప్ప పూర్తి కాకపోయినప్పటికీ కూడా ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు. అదేవిధంగా పాత మున్సిపల్ కార్యాలయం నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కోరుతా ఉన్నా, మీరు వెంటనే ఆదేశాలు ఇచ్చి పాత మున్సిపల్ కార్యాలయంలో ప్రజల సౌకర్యార్థం ఒక రెండు కార్యాలయాలు, ఒకటి పోస్ట్ ఆఫీసు, ఒకటి రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట ఉన్నాయి. అవి తెచ్చి ఇక్కడ పెడితే అందరికి ఉపయోగం ఉంటుందని మీరు అందరూ ఒప్పుకుంటే ఆ రెండు కార్యక్రమాలను ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చే ప్రైవేట్ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఒకటి, దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ని ఓల్డ్ బిల్డింగ్లో తీసుకొచ్చే కార్యక్రమం తీసుకుందామని భావనను. ప్రథమ సర్పంచ్గా మూడు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి పేరుని ఈ మున్సిపల్ భవనానికి పెడదామని నా ఆలోచన ఉంది. మీరందరూ ఒకవేళ పాలకవర్గంగా ఆకారుల యొక్క సమన్వయంతో అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది. మీ అందరి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా అయిన తర్వాత నా వంతు ప్రయత్నంగా నాలుగు జిల్లాలకు కేంద్రంగా హుస్నాబాద్ ఉంది. పక్కన పోతే కరీంనగర్, ముందు పోతే హన్మకొండ, కుడి పోతే జనమక జనగామ, వెనకకు సిద్దిపేట. నాలుగు జిల్లాల మధ్యలో ఉన్న ఇది ఒక ప్రధానమైన కేంద్రం మారాలని అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం, ప్రణాళికలు తయారు చేసే ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా మీ అందరి సహకారంతో భవిష్యత్తులో టూరిజం ప్రకారంగా, పరిశ్రమల ప్రకారంగా, వ్యవసాయ ప్రకారంగా.